నిన్న రాత్రి కృష్ణా జిల్లాలో ఒక దళిత యువతి నర్సింగ్ విద్యార్థినిని ప్రేమించమని చెప్పి ఎమ్మడపడి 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 గొడవ చేసి సాయి రెడ్డి అనే ఒక యువకుడు చివరికి సరే అని ఈ అమ్మాయి అనుకుని పెళ్లి చేసుకోమని అంటే పెళ్లికి అంగీకరించకపోగా వాళ్ళ మీద కక్ష కట్టి అర్ధరాత్రి నిద్రపోతున్న టైంలో ఆ కుటుంబ ఇంటి మీద నిప్పంటిస్తారండి.
నరమేధపు మహారథం గుండెలపై నడిచిన నలిగిన పేదరికం చితికి ఛిద్రమవుతున్నా, కసితో దొరతనమే పశువై తల విసిరిన, అసహాయుల ఘోషతో దిశలు మారుమోగిన, కళ్ళుండి చెవులుండి కనని వినని పాలకులను అడగండో, పంచముండి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో.
ఆ కుటుంబ సభ్యులందరూ ఐదుగురు చనిపోయి ఉంటే ఏమై ఉండేది? భయం ఉండాలండి, నేరం చేసేవాడికి భయం ఉండాలి. మాకేం కాదులే అన్నట్టుగా ఉన్నారు ఇక్కడ నేరస్తులందరూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. హోమ్ మినిస్టర్ గారు సమాధానం చెప్పాలి దీనికి.